Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉత్తమ అధికారులుగా గణతంత్ర దినోత్సవం నాడు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా చేతుల మీదుగా ప్రశంసా పత్రములు అందుకున్న వింజమూరు ఎంపీడీఓ కేతు శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ వింజమూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కొప్పోలు రామారావులను స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాప్రతినిధులు, ఏపీ ఎన్డీఓస్ ఉద్యోగులు, వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన ఉద్యోగులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. ప్రజాసేవలో విశేషంగా కృషి చేసిన ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా ఉత్తమ అధికారుల అవార్డులు దక్కడం అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల స్థాయిలో ప్రభుత్వ సంక్షేమ పథకాలను సమర్థవంతంగా అమలు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్న ఎంపీడీఓ, డిప్యూటీ ఎంపీడీఓలు ప్రజల సమస్యలను సకాలంలో పరిష్కరించడం, అభివృద్ధి పనుల పర్యవేక్షణ, పారదర్శక పాలన అందించడం వంటి బాధ్యతలను అంకితభావంతో నిర్వహిస్తున్నారన్నారు. గ్రామాల అభివృద్ధి దిశగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ పంచాయతీరాజ్ వ్యవస్థను మరింత బలోపేతం చేయడంలో వీరి సేవలు అజరామరమని పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి రామారావు గ్రామ స్థాయిలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచి పారిశుద్ధ్య నిర్వహణ, తడిపొడి చెత్త సేకరణ, పన్ను వసూలులు, సంక్షేమ పథకాల అమలు వంటి కీలక బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ గ్రామ యొక్క సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు. ప్రజలతో నిత్య సంబంధం కలిగి వారి అవసరాలను గుర్తించి పరిష్కార దిశగా అడుగులు వేయడం ద్వారా గ్రామ పాలనలో విశ్వసనీయతను నెలకొల్పుతున్నాయన్నారు. ప్రజలకు నేరుగా చేరువవుతూ సేవలందించిన అధికారులను ఈ విధంగా గణతంత్ర దినోత్సవం నాడు గౌరవించడం ఇతర అధికారులకు ప్రేరణగా నిలుస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వనిపెంట హైమావతి, జెడ్పీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు పులిచర్ల వెంకట నారాయణారెడ్డి, టీడీపీ సీనియర్ నేత వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, బీజేపీ మండల శాఖ మాజీ అధ్యక్షులు డేగా మధు యాదవ్, ఏపీ ఎన్డీఓ నేతలు బంకా శ్రీనివాసులు రెడ్డి, వెలుకోటి మధు తదితరులతో పాటు గ్రామ సచివాలయాల కార్యదర్శులు, విద్య, వెలుగు, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, వైద్యారోగ్య శాఖ, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు.
పరిచయమే. రామారావు నా దగ్గరనే సెక్రటరీగా జాయిన్ అయినప్పుడు, తర్వాత సింహారెడ్డి కూడా ఇంజమూరులో మన తడి చెత్త పొడి చెత్త దగ్గర సానిటేషన్ చేసేప్పుడు దాంతో అని ఇప్పుడు కూడా మన కార్యక్రమం వచ్చేవాడు ఇక్కడ అనేక కార్యక్రమం హాజరయ్యేవాడు. ఆ విధంగా నాకు ఇద్దరు కూడా నాతో ముఖ్యంగా ఉన్నోళ్ళే. ఇద్దరు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ బాగా పాల్గొంటూ మన ప్రాంతానికి, మన మండలానికి, గ్రామానికి అవసరమైన అనేక సేవలు అందిస్తారు. అలాగే ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ సర్పంచ్ కూడా 2 నెలలు కూడా పోతారు. తర్వాత మీ నెత్తిన ఉంటుంది ఈ మండల బాధ్యత, అభివృద్ధి బాధ్యత. ఖచ్చితంగా మీరు what is what, ఏది ముందు ఏది వెనుక అని ఆలోచించి బాగా ముఖ్యమైన పనులు ముందు ముఖ్యంగా ఉండే ముందు చేసుకుంటూ తన దాంట్లో ఆ ప్రకారం చేసుకుని ఆశిస్తున్నాను. అలాగే మీకు భవిష్యత్తులో కూడా ఇలాగే మీరు అనేక అవార్డులు అందుకోవాలని ఆశిస్తూ ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించిన మీ సెక్రటరీ స్టాఫ్కు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మన ఈ యొక్క సన్మాన కార్యక్రమం అధ్యక్షత వహించిన మన ఎంపీపీ గారు హైమావతి గారికి, అదేవిధంగా మన ఎక్స్ జెడ్పీటీసీ నారాయణ రెడ్డి గారికి, మన జెడ్పీటీసీ గమ బాలకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మన టీడీపీ మండల కన్వీనర్ కూడా నర్సారెడ్డి గారికి, మన ఏఓ గారు, తర్వాత జిఎస్ఎల్ డిప్యూటీ ఎంపీడీ గారు, అదేవిధంగా ఈ యొక్క సమావేశానికి హాజరైన టీడీపీ నాయకులు, అదేవిధంగా సహచర పంచాయతీ కార్యదర్శులు, మా సచివాలయ సిబ్బంది, మా పంచాయతీ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సన్మానం అనేది చిన్న విషయం కాదు. మన మండలంలో జిల్లాలోనే మన మండలానికి 3 అవార్డులు దక్కాయి. అది జిల్లాలోనే జిల్లా అధికారులే చెప్పుకొచ్చారు.
మీకు మీ మండలానికి ఆషామాషిగా రాలేదు, మీ యొక్క కష్టాన్ని మేము గుర్తించాము అని సిఇఓ గారు కానీ డిపిఓ గారు కానీ నిన్న కలెక్టర్ మీటింగ్లో కూడా చెప్పారు. మేము ఆషామాషిగా ఇవ్వలేదు. కలెక్టర్ గారు కూడా చెప్పారు, సార్ వీళ్ళ కష్టాన్ని మేము గుర్తించి వీళ్ళకి మేము అవార్డు ప్రకటించాం సార్ అని చెప్పారు. కలెక్టర్ గారు కూడా మన ఎస్డబ్ల్యూబీసీకి వచ్చి అప్రిషియేట్ చేశారు. మీరు కరెక్ట్గా ఇచ్చారండి, చాలా బాగున్నాయి, చాలా బాగా చేస్తున్నారని కలెక్టర్ గారు చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా నేను గతంలో 2015లో వింజమూరులో వచ్చాను. తర్వాత 2017లో కూడా 2 అవార్డులు తీసుకున్నాను నేను వింజమూరులో. తర్వాత నేను 2019 దాకా వింజమూరులో పనిచేశాను. సరే, నా హయాంలో నేను మ్యాక్సిమం వింజమూరు శానిటేషన్ విషయంలో నేను చాలా కష్టపడ్డాను. సరే, నేను కష్టపడ్డానని నేను చెప్పుకోకూడదు. సరే, ప్రజలందరికీ తెలుసు నేను ఏ విధంగా వర్క్ చేసిన అనేది.
ముందుగా ఈ క్రెడిట్ని నేను పర్సనల్గా ఒకరికి, బయటికి ఒకరికి క్రెడిట్ ఇవ్వాలి. పర్సనల్గా ఎవరికి అని అంటే, ఇది నా వ్యక్తిగత అభిప్రాయమే. నేను ప్రతిరోజు భగవద్గీత చదువుతాను. ప్రతిరోజు 9 గంటల నుంచి 10 గంటల లోపు కొద్దిసేపు అయినా నేను భగవద్గీత చదువుతాను. ఇదే నేను ఎప్పుడూ కూడా ఇలా పొంగిపోయినప్పుడు ఇది కేవలం నా యొక్క ప్రతిభ మాత్రమే అనుకోను. ఇది భగవద్గీతలో మీ అందరికీ తెలిసినటువంటి శ్లోకం ఉంది, కర్మణ్యే వాధికారస్తే అని. పని చేయడం వరకు మాత్రమే మన బాధ్యత, ఆ ఫలితం మీద మనకు ఎటువంటి అధికారము లేదు. So first credit goes to దానికి. రెండవది మా స్టాఫ్. ఎందుకంటే ఒక అధికారి పనిచేయడం అంటూ ప్రత్యేకంగా ఉండదు. అయితే నేను మొదటి నుంచి కూడా కేవలం వాళ్ళు చేస్తేనే అది అవ్వదు, ఇందులో నా పార్టిసిపేషన్ ఉండాలి. మొదటగా ఏ విషయాన్నైనా సరే ముందు నేను తెలుసుకోవడానికి ప్రాధాన్యత ఇస్తాను. నేను ఎప్పటికీ లెర్నర్గా ఉండటానికి ఇష్టపడతాను. ఇప్పటికీ కూడా వచ్చినటువంటి మెసేజ్ని కానీ వచ్చినటువంటి లెటర్ని కానీ దేనినైనా సరే ముందు పూర్తిగా నేను చదివిన తర్వాత కింద ఉండేటటువంటి ఉద్యోగస్తులకి దాని మీద పూర్తిగా అవగాహన వస్తే, అంటే ఒక పని చేయడానికి కింద వాళ్ళకి ఎంత అవగాహన వస్తే అంత వాళ్ళు బాగా చేయగలరు అనేదన్నటువంటి దాన్ని నేను ప్రధానంగా నమ్ముతాను. కాబట్టి ముందు నేను ఒక అధికారి కంటే కూడా ఒక మంచి ఫెసిలిటేటర్గా ఉండటానికి నేను ఎక్కువ ఇష్టపడతాను. ఇంకా చెప్పాలంటే కొన్ని రిపోర్ట్లు నేను గుమస్తాల నుంచి కూడా కాదు, నేనే తయారు చేసుకొని నా ఫీల్డ్ స్టాఫ్కి పంపించి వాళ్ళు రివ్యూ చేయడం జరుగుతుంది.
ఒక్కొక్కసారి ఫీల్డ్లో 10 మంది ఉద్యోగస్తులు అంటే ఆ 10 మందిలో ఒకరు సరిగా చేయలేనటువంటి వాళ్ళు ఉంటారు, ఒకరు సరిగా చేయనటువంటి వాళ్ళు ఉంటారు. రెండు రకాల ఉద్యోగస్తులు ఉంటారు. ఒకరికి అది చేయడానికి వాళ్ళకి చేత కాదు, అంటే వాళ్ళకి అంత కెపాసిటీ ఉండదు, వాళ్ళకి అర్థం చేసుకునే అవగాహన ఉండదు, సబ్జెక్ట్ ఉండదు. అలాంటి వాళ్ళను కలుపుకోవాలి. రెండవది చెయ్యరు వాళ్ళు, అంటే వాళ్ళకి కొంచెం యాటిట్యూడ్ ఇష్యూ ఉండొచ్చు, లేదంటే ఇంకేదైనా ఇష్యూ ఉండొచ్చు. అలాంటి ఇష్యూ ఉన్నటువంటి ఉద్యోగస్తులు వింజమూరులో లేరు. అంతకుముందు పనిచేసినటువంటి రెండు మండలాలలో కొంచెం అలాంటి యాటిట్యూడ్ ఉండి గవర్నమెంట్ స్కీమ్స్ పట్ల నెగిటివ్ భావన కలిగి ఉండి వాళ్ళ వైఖరి వేరుగా ఉండేది. అలాంటి ఉద్యోగస్తులు ఇక్కడ ఎవరు లేరు. అసలు ఇక్కడ ఉన్నటువంటి మండలంలో పనిచేసేటటువంటి ప్రతి ఉద్యోగి కూడా మంచి స్వభావం కలిగిన వాళ్ళు. ఇంకా పనిచేసే సామర్థ్యం ఒక్కొక్కరికి ఒక్కరు ఉంటుంది. వాళ్ళ చేత పని చేయించుకోవడమే అధికారిగా నా బాధ్యత కాబట్టి వాళ్ళని పని చేసుకోవడంలో ఒక్కొక్కసారి గట్టిగా కూడా మాట్లాడతాను. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ విషయంలో కూడా ఒక్కొక్కసారి నేను చాలా